ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యెషయా గ్రంథం అరవై రెండు అధ్యాయం నాలుగో వచనం. విడువబడిన దానవని ఇక మీదట నీవనబడవు, పాడైనదని ఇకను నీ దేశము గూర్చి చెప్పబడదు. నాకిష్టులని నీకును పతివ్రతని నీ భూమికిని పేర్లు పెట్టబడును. హెప్సీబా బ్యూలా అని మీ తర్వాత చూడొచ్చు మీ బైబిల్లో పుట్నోట్లో. యెహోవా నిన్ను గూర్చి ఆనందించున్నాడు, నీ దేశము వివాహితమగును. ప్రభు తన మాట మన కొరకు దీవించును గాక. ఇది ఇజ్రాయెల్ దేశాన్ని గురించిన ప్రవచనం. యెషయా భక్తుడు మాట్లాడారు. విడవబడిన సంగతి ఇజ్రాయెల్ దేశ చరిత్ర ఎరిగిన వారందరికీ పరిచయమే. ఇప్పటికి చాలాసార్లు చెప్పాను, చాలామంది సేవకులు చెప్పారు. విడవబడినది పాడైనది అనే మాట లేదు ఇక. ఏడేళ్ల శ్రమల కాలంలో ఇజ్రాయెల్ దేశాన్ని అబద్ధ క్రీస్తు ఒప్పందంతో పరిపాలన జరుగుతూ ఉంటుంది. కానీ భయంకరమైన చిత్రవదలు జరుగుతాయి. ఆ దినాలు తక్కువ చేయబడిపోతే ఏ శరీరం తప్పించుకోవడని కూడా మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో ఉంది. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయమని ప్రభు చెప్పారు. ఆ సంభవం తప్పిస్తే, ఏడేళ్ల శ్రమల కాలం సంభవం తప్పిస్తే, ఇప్పుడు ఆ తర్వాత వెయ్యేళ్ల పరిపాలనలో ఈ వాగ్దాన పరిపూర్ణత మనం చూస్తాం. యేసు ప్రభు వారు భూమి మీద వెయ్యేళ్ళు పరిపాలన చేస్తాడు. అప్పుడు విడవబడిన దానివని కానీ పాడైనదని కానీ నీ దేశం గురించి చెప్పబడదు. నాకు ఇష్టురాలని పతివ్రతని నీ భూమికి పేరు పెట్టబడను. యెహోవా నిన్ను గూర్చి ఆనందించున్నాడు, నీ దేశము వివాహితమగును. ఇది వాగ్దానం, ప్రవచనం యెషయా గారిలో మాట్లాడి అక్కడి నుంచి నేను చెప్పాను కదా, అన్ని కష్టాలే. ప్రపంచ దేశాల్లో చెదరగొట్టాడు దేవుడు. మందిరం రెండుసార్లుగా పునాదులు సహా పీక అవతల పడి వేయబడింది. పాత నిబంధనలు ఒకసారి, క్రొత్త నిబంధనలు ఒకసారి, అంటే క్రీస్తు పూర్వం ఒకసారి, క్రీస్తు శకం ఒకసారి. నేను నా భావం అది. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇజ్రాయెల్ దేశానికి అక్కడి నుండి దేవుడు తోడుగా ఉండి అన్ని విషయాల్లో సహాయం చేసి నడిపిస్తూ వస్తున్నాడు. ఇంకా ఆ విడవబట్టం అనేది దేవుడు ఉండదుక. ఏడేళ్ల శ్రమల కాలంలో అబద్ధ క్రీస్తుతో ఇజ్రాయెల్ ఒప్పందం చేసుకుంటారు. అబద్ధ క్రీస్తే ముందుంటాడు, అబద్ధ ప్రవక్త ప్రోత్సహిస్తాడు ఒప్పందం చేసుకోమని. ఆ ఒప్పందం కాలం ప్రారంభమే ఏడేళ్ల శ్రమల కాలం. ఏడేళ్ళు ఒప్పందం చేసుకుంటారు. మూడున్నర సంవత్సరాల తర్వాత ఒప్పందం మీరతాడు. అది భ్రష్టత్వం.
ఈ కాలం తప్పించిన తర్వాత ఇప్పుడు కాలంలోనూ ఆ ఏడేళ్ళు తప్పిస్తే అక్కడి నుండి శ్రమ వెయ్యేళ్ల పరిపాలనలో ఈ వాగ్దాన పరిపూర్ణత నెరవేర్చబడద్ది. ఇప్పుడు కాలంలో నీవు దేవుడు విడిచిపెట్టాడని కానీ, నీ ఊరు కానీ, నీ కుటుంబం కానీ, నీ శరీరం కానీ పాడైందని కానీ, జీవితం అస్తవ్యస్తం అయిపోయిందని కానీ నీకు అనిపిస్తే నిన్ను శాశ్వతమైన ఆశీర్వాద కారణంగా చేస్తాడు దేవుడు. స్తోత్రం. ఇప్పుడు నీ కంటికి విడవబడిన వాడిగాను పాడైన దాని అనిగా అని నిన్ను గూర్చి కానీ, నీ ఇంటిని గూర్చి కానీ, నీ దేశాన్ని గూర్చి కానీ, నీ రాష్ట్రాన్ని గూర్చి కానీ, నీ రాజ్యాన్ని గూర్చి కానీ, ఊరిని గూర్చి కానీ చెప్పబడితే, నీ సేవను గూర్చి చెప్పబడితే అద్భుతమైన మాట. దేవుడు నిన్ను గూర్చి ఆనందించే దినాలు నీ జీవితంలో, నా జీవితంలో వస్తున్నాయి. దూరంలో లేవు. సేవకులు ఇట్లాగే చెబుతారయ్యా, ఇది ఇప్పుడే దేవుడు కార్యం చేస్తున్నాడు, ఇప్పుడే దేవుడు. ఆ మాట మీరు ఎప్పుడైనా విన్నారన్న అనమాట. వాక్యాన్ని ఎంత ప్రస్ఫుటంగా మనం ధ్యానిస్తున్నామో అనుదినం వినే బిడ్డలు గ్రహింపవుద్ది. ఇది బలమైన మాట. మన జీవితాలు పాడైపోయినాయి, పనికి రాకుండా పోయినాయి, వివాహితం లేదు, కానీ నీ ఇంట్లో వివాహం జరుగుద్ది, జరుగుద్ది. దేవుడు నిన్ను చూసి ఆనందిస్తున్నాడు. ఇది నమ్మటం వలన, దాన్ని అనుసరించి నడుచుకోవటం వలన, నిరీక్షణ ఉంచటం వలన ఇది నా నీ జీవితాల్లో దేవుడు సాక్షార్థంగా ప్రత్యక్షపరుస్తాడు. ఇది నిజం, ఇది సత్యం. నీ గుండె ఉప్పొంగుద్ది, కొట్టుకుంటుంది. Thank you and God bless you.